సీలింగ్ పడిపోయింది, లీక్ పడుతుంది. మీరు అక్కడే ఉండండి, అక్కడే ఉండండి, అక్కడే ఉండండి. రావుతున్నా ఒక నిమిషం, మీరు అక్కడ
Talking.
మీరు కొంచెం పక్క వచ్చండి.
Like you said,
ఏ ఈజీగా కదా, కూర్చున్న వాళ్ళ మీద పడద్దు అది. అది కూడా వచ్చేలా తిని అలా టిల్ట్ చేసి tilt up. It's high time we should take a call.
really sir.
You have put our food on అంతే.
చేసేది will put food on cannot.
రాష్ట్రంలో ఇతర ముఖ్యమైన అంశాలను పక్కదారి పట్టించేందుకే పవన్ కళ్యాణ్ రుషికొండ ప్యాలెస్ను సందర్శించారని వైసీపీ ఆరోపిస్తోందని మీడియా ప్రతినిధులు జనసేన ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ ప్రశ్నించగా, నాలుగు వందల యాభై కోట్ల రూపాయల ప్రజాధన విషయం ముఖ్యమైన విషయం కాదా అని వైసీపీ వారే సమాధానం చెప్పాలన్నారు.
త్వర త్వరగా మొదలుపెట్టే పరిస్థితి. ఎందుకంటే పాత కట్టడం ఏదైతే హోటల్ ఉండేదో టూరిజం హోటల్, సంవత్సరానికి ఏడు కోట్లు లాభం ఉండేది టూరిజంకి. ఈరోజు అదంతా కోల్పోయాం. ఇంకా ఎక్కువ టైం లేట్ చేయకుండా త్వర త్వరగా నిర్ణయం తీసుకోవాలనే తీర్మానం చేసి, లెజిస్లేటివ్ తీర్మానం చేసి మరి దాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి తీసుకొచ్చాం. ఆ ఇష్యూ ప్రధానమైన ఇష్యూ కాదని వైసీపీ అంటే నాలుగు వందల యాభై కోట్ల డబ్బు ప్రజా సొమ్ము నీ నీటిలో పోసిన పన్నీర్ లాగా చేసేసి అది ప్రధానమైన అంశం కాదంటే అది వైసీపీ వల్లే ఆలోచించుకోవాలి. నాలుగు వందల యాభై కోట్లు ప్రజా సొమ్ము ప్రధానం కాదు అని వాళ్ళు చెప్పండి. దీనికి ఇది అన్నెసరీ థింగ్, ఇది మేము మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇది చాలా చిన్న విషయం అని వాళ్ళ స్టేట్మెంట్ ఇవ్వమనండి దమ్ముంటే అప్పుడు మనం మాట్లాడదాం. అది కూడా ప్రధానమైన ఇష్యూవే ఆంధ్రప్రదేశ్.
సుగాలి ప్రీతి ఇష్యూ కూడా ప్రధానమైనదే కదా సార్ వాళ్ళు అంటున్నారు. సుగాలి ప్రీతి అంశాన్ని కూడా డైవర్ట్ చేయడానికి.
సుగాలి ప్రీతే కాదండి, నేను మీకు క్లారిటీ చెప్తున్నా. నిన్న కూడా మేము తీర్మానం చేసిన దాంట్లో మహిళల మీద ఎటువంటి అఘాయిత్యాలు చెయ్యకుండా ఉక్కు పాదంతో తొక్కాల్సిన పరిస్థితి ఉంది, ఇంకా చట్టాలు చాలా గట్టిగా తీయాల్సిన పరిస్థితి ఉంది అనేది తీర్మానం చేశాం. ఒక్క సుగాలి ప్రీతియే కాదు, అందరు మహిళల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం మీద ఉందని చాలా కరాఖండిగా డిస్కస్ చేసుకున్నాం. మాకు డైరెక్షన్లు ఉన్నాయి, మా తీర్మానం ఉంది, అది నిన్నే జరిగింది.
పార్టీలో చేరికలపైన ఏమైనా జరిగిందా?
డెఫినెట్ గా పార్టీ కూటమి ముందుకెళ్తాం, హండ్రెడ్ పర్సెంట్ కలిసి వెళ్తాం. కలిసి వెళ్తూనే ఏ పార్టీకి ఆ పార్టీ బలపడడం కోసం ఎవరు ప్రణాళికలు వేస్తారు. ఇంటర్నల్ గా మాకు మాకు అయితే అట్నుంచి ఇటు ఇటు నుంచి అటు చేరికలు ఉండవు. బట్ బయట పార్టీల నుంచి కానీ కొత్త వ్యక్తులు కానీ కొత్త నాయకత్వాన్ని డెవలప్ చేసుకుంటూ పార్టీని డెవలప్ చేసుకుంటామండి.
నియోజక.